నమస్కారం, కేనన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నియోజకవర్గంలో నాది నడవాలనే ఉద్దేశం ఈ విషయంలో స్పష్టంగా కనపడుతుంది. దీన్ని నియోజకవర్గ ప్రజలందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా చూస్తున్నారు. అనుభవంలోకే వచ్చింది. నేను తప్ప ఇంకెవరో నడవకూడదు, నియోజకవర్గంలో నా మాటే శాసనం అనే లెక్క. ఏనుగు రవీందర్ రెడ్డి గారు ఎటు తిరిగి ఉండడు, హైదరాబాద్లో ఉంటాడు, నేనే నడిపిద్దాం, నేనే ఎమ్మెల్యేగా నడిపియాలనే దురుద్దేశంతో ఎనిమిది నెలల నుండి నీ నీ వ్యవహార శైలి నడుస్తుంది. ఇది వాస్తవం కాదా? ఇది అందరూ నియోజకవర్గ ప్రజలు, ప్రజలు నాయకులు అందరూ గమనించట్లేదా? దయచేసి ఆత్మవిమర్శన చేసుకోవాలి. పాత బాలకృష్ణ ఆయన మాట్లాడుతాడు, ఆయన మాటలు వయసుకు తగ్గ మాటలు కాదు. నిన్నటిదాకా ఒక ఉన్నతమైన వ్యక్తి పంచన ఉండి, పోచారం భాస్కర్ రెడ్డి డీసీసీబీ డైరె డీసీసీబీ చైర్మన్ గారు వారి పంచన ఉండి వ్యక్తిగత పనులు అన్నీ చక్కబెట్టుకున్నావు, అన్నిటికీ చేదోడు వాదోడుగా ఉండి ఈరోజు బయటకు రాగానే విమర్శించటం అంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్మెను గుద్దినట్లు ఉంటుంది. ఈ ఒక్క మాట చాలు మాట్లాడటానికి. దయచేసి దయచేసి మనం మాట్లాడే ముందల ఆత్మవిమర్శ, ఆత్మసాక్షి అనేది ఉంటుంది. దాన్ని తెలుసుకొని దాని ప్రకారం నడవాలి తప్ప మేము విమర్శిస్తాం, విమర్శిస్తే పోచారం గారిని విమర్శిస్తేనే బాన్సువాడ నియోజకవర్గంలో నాయకుడు అవుతాము అనే భ్రమలో ఉన్నట్టున్నారు మీరు. దయచేసి అటువంటి భ్రమలో బాన్సువాడ నియోజకవర్గం రాజకీయ చైతన్యం కలిగిన నియోజకవర్గం, మీ అసుంటి వాళ్ళ పప్పులు ఉడకవు. దయచేసి ఇక నుండన్నా ఇటువంటి సంస్కృతికి ఫుల్ స్టాప్ పెట్టి అభివృద్ధిలో పోచారం గారి వెంట రండి. బాన్సువాడ నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే బ ఉన్నతంగా అభివృద్ధి చేసుకుందామని కోరుకుంటూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.